హాయ్ అండి, నేను ఎప్పుడు ఇంట్లోనే వండుకున్న రైస్తోనే చికెన్ ఫ్రై piece పులావ్ అయితే చేశాను. టేస్ట్ అంటారా అదిరిపోయిందండి. మా స్టాఫ్ కోసం చేశాను. చాలా అంటే చాలా టేస్ట్గా వచ్చింది. శుభ్రంగా కడుక్కున్న కేజీ చికెన్లోకి 8 గ్లాసులు నీళ్లు వేసుకొని పసుపు వేసుకొని మూత పెట్టి 10 నిమిషాలు ఉడికించుకోవాలి. నాకు రైస్ అనేది 4 గ్లాసులు వచ్చాయండి కేజీ బియ్యంకి. అందుకోసం 8 గ్లాసులు నీళ్ళు అయితే వేసుకొని 10 నిమిషాల తర్వాత చికెన్ పీసులన్నీ వేరొక గిన్నెలోకి తీసుకొని వాటర్ కూడా పక్కన ఉంచుకోవాలండి, పడేయకూడదు వాటర్ అనేది. ఎందుకంటే పలావ్లోనైతే ఆ వాటరే వేస్తాము. టేస్ట్ అంటారా సూపర్ అంటే సూపర్ వస్తుంది. కళాయిలోకి ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడైన తర్వాత యాలకులు, లవంగాలు, దాల్చిన చెక్క, సన్నగా కట్ చేసుకుని ఉల్లిపాయ ముక్కలు వేసుకొని స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉల్లిపాయ అనేది చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఉల్లిపాయ ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకొని టేస్ట్కి సరిపోయినంత ఉప్పు, కారం, కొంచెం పసుపు వేయాలండి. ఎందుకంటే ముందు చికెన్ ఉడికించేటప్పుడు పసుపు వేసుకున్నాం కదా. మసాలా అంతా 2 మినిట్స్ ఆయిల్లో ఫ్రై చేసిన తర్వాత ముందుగా తీసుకున్న చికెన్ పీసులు కూడా వేసుకొని స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని 10 నిమిషాలు చికెన్ అనేది ఫ్రై చేసుకోవాలి. చికెన్ ఫ్రై అయింది అనేటప్పుడు గరం మసాలా పొడి, ధనియాల పొడి వేసుకొని మరో 10 నిమిషాలు కలుపుకుంటూ ఫ్రై చేసుకుంటే చికెన్ అనేది చక్కగా ఫ్రై అయిపోతుంది. అలాంటప్పుడు పక్కన తీసి ఉంచుకోవాలి. ఇగోండి పలావ్ కోసం అయితే గిన్నెలోకి 2 స్పూన్లు నెయ్యి, కొంచెం ఆయిల్ వేసుకొని బాగా వేడైన తర్వాత బిర్యానీ ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసుకోవాలి. నేనైతే యాలకులు, లవంగాలు, దాల్చిన చెక్క, అనాస పువ్వు ఇవన్నీ వేసుకున్నాను. కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు, కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకొని ఉల్లిపాయ చక్కగా ఫ్రై అయ్యేటప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన వెంటనే కలుపుకోవాలండి. ఎందుకంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం కదా, మాడు అనేది వచ్చేస్తుంటుంది. మాడకుండా అల్లం వెల్లుల్లి పేస్ట్ చక్కగా మరో 5 నిమిషాలు ఫ్రై చేసుకొని కట్ చేసుకున్న టమాటా కూడా వేసుకొని టమాటా ఉడికినంత వరకు ఫ్రై చేసుకొని కట్ చేసుకున్న కొత్తిమీర, పుదీనా, కస్తూరి మేతి వేసుకొని ధనియాల పొడి, గరం మసాలా పొడి, కారం కూడా వేసుకొని చక్కగా మరో 5 నిమిషాలు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. టేస్ట్కి సరిపోయినంత ఉప్పు, నిమ్మరసం, పెరుగు వేసుకొని మరో 5 నిమిషాలు కలుపుకుంటూ ఉడికించుకుంటే మసాలా రెడీ అవుతుందండి. అలాంటప్పుడు ఇందాక మనం తీసుకున్న నీళ్లు ఉన్నాయి కదా, ఆ నీళ్లు వేసుకొని, నాకైతే 2 గ్లాసులు తక్కువ వచ్చాయి, అందుకోసం 6 + 2 వేసుకున్నామండి. 8 గ్లాసులు నీళ్లు వేసుకొని కలుపుకొని బాగా మరిగిన తర్వాత ఎసరు అనేది కడిగి ఉంచుకున్న బియ్యం కూడా వేసుకొని కలుపుకొని మూత పెట్టి హై ఫ్లేమ్లో 10 నిమిషాలు ఉడికించుకోవాలి. ఇగోండి వాటర్ అనేది తక్కువగా ఉంటుంది. అలాంటప్పుడు పక్కకు తీసుకొని అట్లు పెనం ఉంటుంది కదా, పెనం మీద పెనం అనేది 5 నిమిషాలు హీటెక్కించి బిర్యానీ తపాలా అయితే పెట్టుకొని పలావ్ అనేది చక్కగా లో ఫ్లేమ్లో 20 నిమిషాలు వేసుకొని కలిపి, ఇగోండి చికెన్ పీసులు కూడా వేసుకొని ఇలా క్లాత్ అనేది ఏదైనా పెట్టుకొని మూత పెట్టి బరువు అనేది పైన పెట్టి మరో 20 నిమిషాలు ఉడికించుకుంటే చికెన్ ఫ్రై piece పులావ్ అయితే రెడీ అవుతుందండి. ఇగోండి నాకైతే 20 నిమిషాలు పడింది లో ఫ్లేమ్లో. చక్కగా చికెన్ ఫ్రై piece పులావ్ అయితే రెడీ అయిపోయిందండి. ఆ రోజైతే మా స్టాఫ్కి తీసుకెళ్ళాను. టేస్ట్ అంటారా, వాళ్ళే చాలా బాగుంది మేడం గారు అని చెప్పారు. అంత టేస్ట్గా అయితే వచ్చింది. మా ఇంట్లో వాళ్ళకి కూడా చాలా ఇష్టం ఇలా చికెన్ ఫ్రై piece పులావ్ వండితే. అయితే బిర్యానీ బియ్యం కన్నా ఇలా ఇంట్లో ఉన్న నార్మల్ రైస్తోనే వండమంటారండి, టేస్ట్ బాగుంటుంది.